నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎంత పకడ్బందీగా ఆధారాల న్యూస్ ఉన్నప్పటికీ జంతువుల బలి జరుగుతోంది. వివాదంలో కోకాపేట ట్రంప్ టవర్ స్థలం. ఆపరేషన్ సింధూర్, మోదీకి ఢిల్లీ ఇమాం మనవడి జై. జమ్మూ కాశ్మీర్లో లష్కరే ఉగ్రవాది హతం. జూన్ ఐదులోపు రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం మనవోపాడు, ఎర్రవల్లి, ఇటిక్యాల మండలం చండూర్, షాబాద్, కోదండాపూర్ గ్రామాల పంచాయతీ పరిధిలలో అమాయక మూగ జంతువుల బలి ఏదో విధంగా చట్టాలను సైతం తృణీకరిస్తూ ఎన్ని విధాలుగా పూర్తి ఆధారాలు ఉన్నప్పటికీ మూగ జంతువుల బలులు జరుగుతూనే ఉన్నాయి. రెవెన్యూ పోలీసు అధికారులకు గ్రామ దేవరల పేరిట బలులిచ్చే మూగ జంతువుల ఫొటోస్, వీడియోస్తో పాటు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టకుండా మామూళ్ల మత్తుకు అలవాటు పడి వారు చేస్తున్న వృత్తి ఉద్యోగాలకు అన్యాయం చేస్తూ రెవెన్యూ పోలీసు అధికారులే దగ్గరుండి మూగ జంతువుల బలులు జరగటానికి ప్రధానమైన వ్యక్తులుగా గుర్తింపు ఉంటున్నారని జంతువుల సంరక్షణగా ప్రేమించే వ్యక్తులు ప్రజలు ఆరోపణ చేయటం జరుగుతోంది. ఇక ఇది ఇలాగే జంతువుల బలులు జరుగుతూ పోతుంటే భవిష్యత్తులో రాబోయే ముందు తరం వాళ్లకు కన్నులారా చూసే అవకాశం కోల్పోతామని ప్రజలు ఆరోపణ చేస్తూ సంబంధిత అధికారులు సరైన కట్టడి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. భారత సాయుధ దళాలు పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఇటీవలే నిర్వహించిన ఆపరేషన్ సింధూర్పై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఢిల్లీ జమా మసీద్ పదమూడవ షాహీ ఇమాం అయిన అహ్మద్ బుఖారీ మనవడు సయ్యద్ అరీబ్ బుఖారీ ప్రధాని నరేంద్ర మోదీకి, భారత సైన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ చేసిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఉగ్రవాదంపై కఠిన చర్యలు తీసుకున్నందుకు గాను ప్రధాని మోదీని మామ అని సంబోధిస్తూ ఆయనకు, భారత దళాలకు అరీబ్ బుఖారీ ధన్యవాదాలు తెలిపాడు. ఇక ఉద్రిక్తతలతో భయపడ్డాను. భారత్ పాకిస్తాన్ మధ్య పెరిగిన ఉద్రిక్తతల కారణంగా తానెంతో ఆందోళనకు, భయానికి గురయ్యానని అరీబ్ బుఖారీ తన వీడియో సందేశంలో పేర్కొన్నారు. మోదీ మామ, ఉగ్రవాదంపై మీరు గట్టి చర్యలు తీసుకున్నారు, చేతల్లో దానిని చూపించారు, మీరే మా హీరో అని ఆయన ప్రధాని ఉద్దేశించి అన్నాడు. భారత ప్రభుత్వం మన ధైర్యవంతులైన జవాన్ల చర్యతో ఇప్పుడు తాను మళ్లీ చదువుపై దృష్టి పెట్టగలిగానని పేర్కొన్నాడు. భారత ప్రభుత్వానికి, మన వీర జవాన్లకు ధన్యవాదాలు, జై హింద్ అని అరీబ్ తన సందేశాన్ని ముగించాడు.
జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్ జిల్లాలో భద్రతా బలగాలకు ఉగ్రవాదులకు మధ్య సోమవారం జరిగిన ఎదురుకాల్పుల్లో ఒక ఉగ్రవాది హతమయ్యాడు. మరో ఇద్దరు ఉగ్రవాదులు చిక్కినట్టు తెలిసింది. షోపియాన్లోని ఒక నిర్దిష్ట ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కి ఉన్నారన్న సమాచారంతో భద్రతా బలగాలు ఆ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టాయి. బలగాల కదలికలు గమనించిన ఉగ్రవాదులు వారిపై కాల్పులకు తెగబడ్డారు. దీంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది వెంటనే కాల్పులు జరిపారు. ఈ ఎదురుకాల్పులో లష్కరే తోయిబా ఉగ్రవాది మరణించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. అదే ప్రాంతంలో మరో ఇద్దరు ఉగ్రవాదులు చిక్కుకొని ఉండవచ్చని భద్రతా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఇక వారిని ఉగ్రవాదులను పట్టుకునేందుకు లేదా మట్టు పెట్టేందుకు ఆపరేషన్ కొనసాగుతోంది. ఆ ప్రాంతాన్ని బలగాలు పూర్తిగా చుట్టుముట్టాయి. నైరుతి రుతుపవనాలు జూన్ మొదటి వారంలో రాష్ట్రాన్ని తాకే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. గత ఏడాది మే ముప్పైన దేశంలోకి ప్రవేశించిన పవనాలు జూన్ ఎనిమిదిన రాష్ట్రాన్ని తాకాయి. అదే ఈ ఏడాది మే ఇరవై ఏడునే కేరళలోకి ప్రవేశిస్తాయని ఐఎండీ అంచనా వేయడంతో జూన్ ఐదులోపే రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. కాగా ఈ ఏడాది సాధారణ కంటే ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ ఇప్పటికే ప్రకటించింది. హైదరాబాద్ రియాల్టీలోకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు చెందిన కంపెనీ అడుగుపెట్టబోతోంది. కోకాపేటలో అత్యంత విలాసవంతమైన టవర్స్ ని నిర్మించడానికి ప్రణాళికలు వేశారు. అనుమతుల ప్రక్రియ చివరిలో ఉందని ప్రచారం జరిగింది. ఇందుకోసం ట్రంప్ రియాల్టీ తన భారతీయ భాగస్వామిగా ఐరా రియాల్టీని ఎంచుకుంది. కోకాపేటలో ఐరా రియాల్టీకి చెందిన స్థలంలో నిర్మాణాలు చేయబోతున్నట్లుగా చెబుతున్నారు. కానీ ఇప్పుడు ఆ స్థలం వివాదంలో పడింది. ఆ స్థల సహ యజమానుల్లో తాను కూడా ఒకరినని, కానీ తనకి తెలియకుండా ఈ ట్రంప్ టవర్స్ ప్రకటనలు వస్తున్నాయని, దీన్ని ఊరుకునేదే లేదని నాందెల రామ్రెడ్డి అనే వ్యక్తి బహిరంగంగా లీగల్ నోటీసులు ఇచ్చారు. గోల్డెన్ మైల్ ప్రాంతంలో ట్రంప్ టవర్స్ నిర్మించాలనుకుంటున్న స్థలంలో తన క్లయింట్ కూడా సహ యజమాని అని, ఆయనకు అక్కడ నాలుగు వందల ఇరవై ఐదు గజాల మేర ల్యాండ్ షేర్ ఉందని రామ్రెడ్డి తరపు లాయర్ పత్రికా ప్రకటన ఇచ్చారు. అయితే తన క్లయింట్కు తెలియకుండానే ట్రంప్ టవర్స్ నిర్మిస్తున్నారని తెలిసిందన్నారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో జై హో భారత్ కార్యక్రమం మంగళవారం ఉదయం స్థానిక రాజా మైదానం నుంచి ప్రారంభమైంది. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పట్టణానికి సంబంధించిన వైద్యులు, స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముందుగా అమరులైన వీర జవాన్లకు నివాళులర్పించారు. అనంతరం పట్టణ ప్రధాన రహదారుల గుండా భారత్ మాతాకి జై అన్న నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు సైతం మీడియాతో మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్ అంటే మహిళల బొట్టు చంపటమే లక్ష్యంగా ముష్కర్ల దాడికి తెగబడ్డారని, అలాంటి వారికి భారత్ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పేందుకు ఈ పేరును ఉపయోగించిందన్నారు. ఇలాంటి సహాయ సహకారాలు ఈ యుద్ధాలకు కావాలన్న స్వచ్ఛంద సంస్థలు అందిస్తాయంటూ రోటరీ క్లబ్ ప్రతినిధులు తెలియజేశారు.
ఒక్క అరగంట ఓపిక తెచ్చుకుంటే దేశం తరఫున మన నినాదాలు ఇస్తాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
వందే భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
తుని పట్టణంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యాన ఈ యొక్క దేశాన్ని, దేశ సంరక్షణ విధానాన్ని గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాడు భారతదేశంలో జరిగింది ఒక భారతీయులే కాదు, ప్రత్యేకంగా ఒక హిందూ జాతి మీద హిందువా కాదా అని గుర్తించి కాల్పులు జరిపారు. అంటే మన చుట్టుపక్కల ఉన్న దాయాది దేశాలు కానీ ఒకటే ఒక నిర్ణయంలో ఉన్నారు. ఈ దేశంలో పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, మోడీని అంతం చేయాలి, మోడీ ఉంటే ఈ దేశంలో హిందూయిజం ఉండిపోద్ది భారతదేశంలో, దాన్ని సర్వనాశనం చేయాలంటే హిందువులు అనే వాళ్ళని టార్గెట్ పెట్టుకొని జరుగుతుంది.
ఆలోచించండి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో ఎక్కడైనా గలబాలు జరిగితే ఎక్కువ శాతం ముస్లింల యొక్క పాత్ర ఉందో లేదో చూడమని మీకు మనవి చేస్తున్నా. అటు హైదరాబాద్లో కానీ సమయపాలన తక్కువ ఉంది కాబట్టి కొంచెం చెప్తున్నాను. గోకుల చాటి దగ్గర జరిగినప్పుడు కానీ, తాజ్ హోటల్ బొంబాయిలో జరిగినప్పుడు కానీ వాళ్ళ పాత్ర లేదా అని అడుగుతున్నా. అంటే ఈ దే ఈ ప్రపంచంలో హిందూయిజాన్ని లేకుండా చేయాలని పట్టుకున్న పట్టు. కానీ మనం చేయాల్సింది ఒకటే ఉంది, మన కోసం, తన బిడ్డల కోసం కాదు, ఒక బ్రహ్మచారిగా ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని పార్టీలకి అతీతంగా దాన్ని ప్రోత్సహించి ఈ దేశాన్ని కొన్ని యుగాల పాటు మళ్ళీ హిందూయిజాన్ని ఉండాలంటే మోడీకి మనం మద్దతు చెప్పాలని తెలియజేసుకుంటూ ఆ పోకడలో మనం ఏర్పాటు చేసి ఈనాడు ఈ హిందువుల్ని ఇలా సర్వనాశనం చేస్తున్న వాళ్ళని మోడీ ఒక మాట చెప్పాడు నిన్న కూడా ప్రత్యేక ప్రసారం, నేను దాడి చేసేది నాకు అన్యాయం చేసిన ఈ ముష్కర మోకల్ని, ఈ దేశం యొక్క సౌరభౌమత్వాన్ని నాశనం చేయాలని సంకల్పించిన వాళ్ళని, వాళ్ళు ఏ దేశంలో ఉన్నా, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని నేను అంతం ఉంచినంత వరకు ఊరుకోనని చెప్పాడు. కాబట్టి అంత వయసులో ఉన్నవాడు ఈ మాటలు పడితే మనకి పౌరుషం ఉంది.
జవాన్ జై భారత్, జై హింద్. ఈ రోజున తునిలో మన ఇక్కడికి సమావేశం కావడానికి ముఖ్యమైనటువంటి కారణం రోటరీ క్లబ్ తునివారు, అలాగే ముఖ్యంగా మా కిషోర్ రెడ్డి గారు పిలుపు మేరకు ఇంతమంది స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి అందరూ కూడా స్నేహితులందరూ కూడా ఇక్కడ చేరుకున్నాం. ఎందుకంటే మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి జవాన్ల కోసం ఒక రెండు గంటల సమయాన్ని మనం కేటాయించలేమా అని అడిగారు కిషోర్ రెడ్డి గారు. ఆ పిలుపు మేరకే ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి గుండె, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గుండె కూడా జై హింద్ అనే నినాదంతో, జై జవాన్ అనే నినాదంతో, జై భారత్ అనే నినాదంతో విప్లవిస్తుంది, ఉద్యమిస్తుంది, ఉగ్రవాదుల గుండెల్లో పిడుగులు పడేలా చేస్తుంది. జై జవాన్.
నల్గొండ జిల్లా అడవిదేవులపల్లి మండలంలో అర్ధరాత్రి క్షుద్ర పూజలు కలకలం రేపాయి. మండల పరిధిలోని మొలకచెర్ల గ్రామంలోని మైసమ్మ గుడి ముందు ముగ్గులు వేసి మంటలు పెట్టి దున్నపోతును బలిచ్చి ఆపై కాల్చి దహనం చేసిన ఘటన గ్రామ ప్రజల్లో తీవ్ర భయాందోళన నింపుతోంది. ఏడు దిక్కుల్లో ఇనుప మేకులు కొట్టి పసుపు కుంకుమలు కుండలు పగలగొట్టిన క్షుద్ర పూజల ఆనవాళ్లతో స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. గ్రామస్తుల ద్వారా సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్షుద్ర పూజలు, జంతు బలి, గుప్త నిధుల కోసమా, మరి ఏదైనా కారణముందా అన్న కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు.
అందాల పోటీల కోసం రివ్యూలు చేస్తున్నాడు. అందాల భామలకు కుక్కలు కనబడకుండా కుక్కను ఎత్తుకుపోయి చంపుతున్నారు. కానీ దేశానికి అన్నం పెట్టే రైతన్న కోసం రివ్యూ చేయటానికి కనీస సమయం లేదు. వేలాది మంది పోలీసులను, ప్రభుత్వ అధికారులను నియమించి అందాల రాసులకు ఇబ్బంది కలగకుండా చూస్తున్నాడే కానీ రైతుల ఇబ్బందులను పట్టించుకోవటం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
వేలాది మంది పోలీస్ అధికారులను, ప్రభుత్వ అధికారులను నియమిస్తూ అందాల పోటీలకు ఇబ్బంది కలగకుండా కుక్కల్ని ఎత్తుక చంపుతున్నారు, లేకపోతే డబ్బలు ఎత్తేస్తున్నారు, స్ట్రీట్ వెండర్స్ దుకాణాలు తీసేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, పర్వాలేదు. కానీ దేశానికి అన్నం పెట్టే రైతన్న కోసం, ఆరుగాలం కష్టపడి పంట పండించే రైతన్న కోసం రివ్యూ చేయడానికో, రైతుల కష్టాలు తీర్చడానికో ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి కనీసం సమయం లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అంటే ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఏ పాటి చిత్తశుద్ధి ఉందో ఈరోజు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ధాన్యపు రాశులను గాలికి వదిలేసి అందాల పోటీలతో అందాల రాసుల చుట్టూ ఈ ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం అంతా కూడా తిరుగుతూ ఉంది.
పంజాబ్లోని ఆదంపూర్ వైమానిక స్థావరంలో పర్యటించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందరినీ ఆశ్చర్యపరిచిన సంగతి తెలిసిందే. ఆదంపూర్ ఎయిర్ బేస్ లో ఉన్న ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సిబ్బందితో కలిసి ప్రధాని మోదీ ముచ్చటించిన తర్వాత అక్కడి నుంచే పాకిస్తాన్ కు గట్టి సందేశం పంపించారు. భారత్ కు చెందిన అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అయిన ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్ను ధ్వంసం చేశామని పాకిస్తాన్ అబద్దాలు చెబుతుండగా అదంతా తప్పేనని నిరూపించేందుకు S four hundred missile system ముందు నిలబడి ప్రధాని ప్రసంగించారు. అంతేకాకుండా భారత్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ పై దాడి చేసి ధ్వంసం చేశామని చెబుతున్న పాక్ను అంతర్జాతీయంగా నవ్వుల పాలు చేసేందుకు ప్రధాని మోదీ అక్కడ పర్యటించినట్లు స్పష్టంగా అర్థమవుతోంది. ఈ సందర్భంగా ఆదంపూర్ ఎయిర్ బేస్ లో పర్యటించిన ప్రధాని మోదీ అక్కడి సైనికుల ధైర్య పరాక్రమాలను ప్రపంచానికి చాటి చెబుతూ వారికి సెల్యూట్ చేశారు. భారత్ మాతాకి జై అంటూ ప్రసంగం ప్రారంభించిన మోదీ ఆ నినాదం ప్రస్తుతం శత్రువుల చెవుల్లో మారుమోగిపోతోందని తెలిపారు. ఆ నినాదమే ఇప్పుడు శత్రువుల వెన్నులో వణుకు పుట్టించిందని పేర్కొన్నారు.
इसलिए जब हमारी बहनों बेटियों का सिंदूर छीना गया तो हमने आतंकियों के फन को उनके घर में घुस के कुचल दिया। भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। अपने पाकिस्तानी फौज को भी बता दिया है पाकिस्तान में ऐसा कोई ठिकाना नहीं है जहां बैठकर आतंकवादी चैन की सांस ले सके। हम घर में घुसकर मारेंगे और बचने का एक मौका तक नहीं देंगे। और हमारे ड्रोन्स, हमारी मिसाइलें, उनके बारे में तो सोचकर पाकिस्तान को कई दिन तक नींद नहीं आएगी।
తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి దామోదర రాజా నరసింహ సంగారెడ్డి నియోజకవర్గంలో రహదారుల అభివృద్ది పనులకు తొంభై కోట్లతో అభివృద్ది పనులకు శంకుస్థాపన చేసి ఐబీ చివరస్తన వద్ద ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను Pothireddipalli N H sixty five road నుంచి భూలక్ష్మమ్మ కలివేముల రోడ్డుకు శంకుస్థాపన చేశారు మంత్రి దామోదర రాజా నరసింహ, టీజీఐఐ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, జిల్లా ఎస్పీ. ఈ యొక్క కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య, వివిధ శాఖల అధికారులు, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఎంత పకడ్బందీగా ఆధారాల న్యూస్ ఉన్నప్పటికీ జంతువుల బలి జరుగుతోంది. వివాదంలో కోకాపేట ట్రంప్ టవర్ స్థలం. ఆపరేషన్ సింధూర్, మోదీకి ఢిల్లీ ఇమాం మనవడి జై. జమ్మూ కాశ్మీర్లో లష్కరే ఉగ్రవాది హతం. జూన్ ఐదులోపు రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు.